నమస్తే. ఈరోజు మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. ఆగస్ట్ మాసంలో ఓవరాల్గా మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఆగస్ట్ మాసం, అందులో విశేషంగా శ్రావణ మాసం, సుమారు మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు?
మంచి విషయమే. ఈ మకర రాశి వాళ్ళకి శ్రావణ మాసంలో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు. ఈ రాశి వాళ్ళు వీళ్ళకు ఒక ఎవరికైనా కూడా ఒక టైం అంటూ వస్తుందంటారుగా, ఆ టైమే
నా టైం వస్తుంది, నేను చూపిస్తాను అంటారు కదా.
అంటారుగా, అదే ఇప్పుడు వీళ్ళకు రాబోయే టైము శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో వీళ్ళు ఏది చేసినా కూడా 3 పువ్వులు 6 కాయలు. జీవితం స్థిరపడుతుంది, జీవితం బాగుపడుతుంది. అలాగే అన్ని విధాల అన్ని రంగాలలో కూడా వీళ్ళు తిరుగు లేకుండా అభివృద్ధి చెందుతారు. ఏ పనైనా కూడా కళ్ళు మూసుకొని ప్రారంభం చేయొచ్చు. చిన్న వ్యాపారం, పెద్ద వ్యాపారం, అలాగే ట్రావెల్స్ బిజినెస్ కూడా చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో ట్రావెల్స్ బిజినెస్ బాగుపడతారు. మామూలుగా సామాన్యంగా చెప్పను ట్రావెల్స్ బిజినెస్ అనేది, ఎందుకంటే అది కత్తి మీద సాము లాంటిది. అంటే ప్రాణాలతో చెలగాటం అంట. ఇది ప్రాణాలతో చెలగాటం. వాహనాలు అనేది ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదని అటువంటి వాహనం అనేది ఒక డేంజర్. కానీ మకర రాశి వాళ్ళకి ఈ శ్రావణ మాసంలో అటువంటి బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా బాగుపడతారు, కలిసి వస్తుంది. అలాగే ఇదే కాకుండా ఎటువంటి వ్యాపారాలైనా ప్రారంభం చేసుకోవచ్చు. మనిషి బాగుపడాలి అంటే వ్యాపారం ద్వారానే బాగుపడగలడు. ఉద్యోగం ద్వారా బాగుపడతాడంటే నమ్మకం లేదు. ఎట్లా అంటే అది నెల నెల శాలరీకి కట్టుబడి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ టాలెంట్ని బట్టి 50,000, 30,000, 1,00,000 రూపాయలు శాలరీకే వాళ్ళు పని చేయాలి. ఎంత చేసినా జీవితాంతం అంతే ఉంటుంది. ఏముంటుంది? లేదంటే కొంచెం ఏదైనా పెరిగే అవకాశం ఉంటుంది, అంతవరకే. కానీ వాడు నెలంతా కష్టపడినా వచ్చేది 1,00,000 రూపాయలే. కానీ వ్యాపారంలో ఒకరోజే నా 10 లక్షలు కూడా రావచ్చు. ఒకరోజే వాడు నెలంతా కూర్చొని చేస్తే వచ్చిన ఇది వీడికి ఒక గంటలో వస్తుంది అన్నట్టుగా వ్యాపారం అంటే అందరికి కాదు, వాళ్ళ ఏ వ్యాపారాన్ని బట్టి ఆ వ్యాపారం యొక్క స్థాయి బిజినెస్ అంతే. అలా మొత్తం మీద ఓవరాల్గా వ్యాపారంలో ఏంట్రా అంటే ఊహించినటువంటి లాభం కలిగే అవకాశం ఉంటుంది. ఒక నెలలోనే కోటి రూపాయలు సంపాదించే, నువ్వు నెలంతా చేస్తే కూడా 1,00,000 రూపాయలే సంపాదించగలవు. ఇది ఉద్యోగంలో. అదే వ్యాపారంలో మినిమం కోటి రూపాయలు సంపాదించవచ్చు అటువంటి వ్యాపారాలు. అదే కోట్లు సంపాదించే వ్యాపారాలు. కానీ ఎవరెవరు స్థాయిని బట్టి వాళ్ళ యొక్క వ్యాపారం అనేది ఈ మాసంలో అధికమైనటువంటి లాభసాటిగా సాగే వ్యాపారాలే అధికం.
సో రిస్క్ తీసుకుని పెట్టినా కూడా పర్వాలేదు అంటారు.
ఏం భయపడాల్సిన అవసరం లేదు. 100% కళ్ళు మూసుకొని ప్రారంభం చేయొచ్చు. వాళ్ళ దగ్గర లేకపోయినా అప్పు పెట్టి అయినా చేయొచ్చు. బాగుపడడానికి తప్పులేదుగా, మంచి రోజులు కదా. అదే దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి. మంచి రోజుల్లోనే మన జీవితాన్ని ప్రారంభం చేసుకోవాలి, బాగుపడతారు కూడా. దాంతోపాటు మనం ఇంకా చెప్పుకుంటాం కదా, మంచి టైము, శుభ సమయము, శుభవారము, శుభ నక్షత్రాలు అవి చూసుకొని మనం చేయాలి. అట్లనేసి మాసం చెప్పారు కదా అని ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. మాసం అంతా అయితే బాగుంది, కాకపోతే దాంతోపాటు మనం చేసే పని జీవితాంతం బాగుపడాలి అంటే ఆ ముహూర్తము, తిథి, వారము, నక్షత్రము చూసుకొని చేస్తే ఇంకా తిరుగులేదు. వాని వ్యాపారము వాడు ఒక్కడు కాదు, వాడు పెట్టిన వ్యాపారం వల్ల 100 మందిని పోషిస్తుంటాడు. అంటే 100 మందికి శాలరీలు ఇస్తూ ఉంటాడు. వాడి వల్ల ఒక 100 కుటుంబాలు బ్రతుకుతాయి, 100 కుటుంబాలు బాగుపడతాయి. అంతే కదా. వాడు పెట్టిన వ్యాపారంలో 10 మంది పనిచేస్తారు. ఆ 10 మంది కుటుంబాలే కదా, 10 కుటుంబాలు బతుకుతాయి. అది అన్నమాట. అటువంటి వ్యాపారం సాగుతుంది ఈ మాసంలో. ఈ మకర రాశి వాళ్ళు చేసింది వాడికే కాకుండా 10 మందికి జీవనాధారాన్ని చూపిస్తాడు. అట్లుంటుంది. ఈ మాసంలో ఎటువంటి వ్యాపారమైనా కూడా చేసుకోవచ్చు. చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారం అనే సందేహమే లేదు. అవసరమైతే పెద్ద వ్యాపారమే చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఉద్యోగం గురించి ప్రయత్నం చేసేవాళ్ళు 100% పిల్లని పిలిచి పిల్లనిచ్చినట్టుగా వాడికి ఉద్యోగం ఇచ్చే అవకాశం ఉంది. కానీ వీళ్ళు ప్రయత్నం చేయాలి, చేస్తే తప్పకుండా మంచి ఉద్యోగమే వస్తుంది. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్ కూడా వస్తుంది. విదేశీ అనుయోగం కూడా జరుగుతుంది. ఆల్రెడీ చేస్తున్న ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ఉద్యోగం ద్వారా విదేశాలకు వెళ్ళే అవకాశము వస్తుంది. అంటే వీళ్ళకు పోవాలని లేకపోయినా వృత్తి ధర్మం కింద వెళ్ళాల్సి వస్తుంది. అది కూడా మంచిది. లేదు వీళ్ళే అక్కడ ఉద్యోగం వెతుక్కోవాలి వెళ్ళి అనుకుంటే కూడా వెళ్ళొచ్చు. సొంతంగా వెళితే కూడా అక్కడ వీళ్ళకు ఉద్యోగం అవకాశాలు వస్తాయి. అంటే టయాలు బాగలేవనని మనము అనుమానపడాల్సిన అవసరంలా. ఎవరి టైం వాళ్ళదే, ఎవరి టైమో వాళ్ళదే, అంతే.
అక్కడ ప్రపంచమంతా అన్నట్టుగా ఏట్లు అన్నీ మొత్తం కొట్టుకుపోతున్నాయంటే చీమకి ఆకు దొరికితే చాలు, దాని నుంచి ఒడ్డుకు కొట్టుకొని వస్తుంది. దాన్ని అదృష్టం. ఏమిటి
అదృష్టం?
ఎవరో కష్టపడుతున్నారంటే నీకు ఆకే పెద్ద అభివృద్ధి, పెద్ద అభివృద్ధి. అలా వీళ్ళు ఏ ప్రయత్నమైనా కూడా చేసుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు కూడా ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు ప్రారంభం చేయొచ్చు. అంటే కొత్తగా పెళ్లి ప్రయత్నాలు చేయాలనుకునే వాళ్ళు ఈ మాసంలో పెళ్లి ప్రయత్నాలు చేస్తే మంచి సంబంధం కుదురుతుంది, తొందరగానే వివాహం అవుతుంది, బాగుపడతారు కూడాను. వాళ్ళ జన్మాంతరం కూడా చక్కగా కాపురం సాగుతుంది. లేదా ఎప్పటి నుంచో ప్రయత్నం చేసి చేసి విసిగిపోయి అలసిపోయి ఉన్నటువంటి వాళ్ళకి శుభవార్త. ఎండాకాలంలో వానపడితే ఎలా ఉంటుందో అట్లాగా వీళ్ళకి తీయటి శుభవార్తలు, కబుర్లు వస్తాయి, సంబంధాలు కుదురుతాయి, వివాహం అయిపోతుంది, సంతాన శుభవార్తలు. అలాగే ఏ పని ప్రారంభం చేసినా ఆటంకం లేకుండా పూర్తి చేయగలుగుతారు. నూతన పరిచయాలు కలిసి వస్తాయి, 10 మంది సహాయ సహకారాలు అందుతాయి. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా కూడాను చక్కగా అభివృద్ధి మాత్రం తప్పదు. ఏ పని చేసినా కూడా కలిసి వచ్చే అంశాలే అధికంగా ఉన్నాయి. ఇంట్లో కుటుంబం అంతా కూడా సంతోష వాతావరణం, శుభకార్యాలు 10 మంది కలిసిమెలిసి పాల్గొని అందరూ సందడిగా ఆనందంగా జీవించడం, జీవనం కొనసాగించడం కూడా ఉంది. నూతన గృహయోగం ఉంది. స్థలాలు కొనడం కానీ, లేదంటే అమ్మడం కొనడం కానీ, లావాదేవీలు కానీ చక్కగా కలిసి వస్తాయి. బంగారం కొనడం, ఇంట్లో నా అవసరమైనటువంటి వస్తువులు, నగలు కొనడం, వాహనాలు కొనడం, అనేకమైనటువంటి అంశాలలో 100% అనుకున్న వెంటనే జరుగుతాయి. ఇదే కాకుండా ఈ రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి మంగళవారం రోజున ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, కలిసి రాదు. ఘాతువారం. మకర రాశి వాళ్ళు సామాన్యంగా మంగళవారం ఎవరైనా ఇంపార్టెంట్ పనులు చేయరనుకోండి, కానీ అందరూ కాదు కదా, కొంతమంది అవగాహన ఉండదు. అటువంటి వాళ్ళ కోసం కూడా మనం తెలియచేయాలి. మంగళవారం అనేది మకర రాశి వాళ్ళకి ఘాతువారం కాబట్టి ప్రయాణాలు కొనసాగించడం కానీ మంగళవారం రోజు ఎవరికైనా డబ్బు ఏదైనా కానీ వస్తువు కానీ ఏ రూపంలోనైనా ఎవరికైనా ఇవ్వడం కానీ మళ్ళీ అది తిరిగి రాదు, ఇచ్చింది మర్చిపోవాల్సిందే. మళ్ళీ ఏమని అడిగితే వాళ్ళతోనే మళ్ళీ గొడవలు, ఇచ్చి కూడా వాళ్ళతో గొడవ పడాల్సిన పరిస్థితి, ఇటువంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకనేసి ఇంపార్టెంట్ పనులు ఏవైనా సరే మంగళవారం రోజున ఇవ్వకూడదు. తర్వాత ఇదే కాకుండా మకర రాశి వాళ్ళు రోహిణి నక్షత్ర జాతకులతోటి కూడా ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. జీవిత భాగస్వామి కావచ్చు, లేదంటే ఏదైనా వ్యాపార పరంగా పార్ట్నర్షిప్ కలుపుకొని చేయడం కానీ పనికిరాదు. అలాగే శాశ్వతమైన స్నేహం కూడా వీళ్ళతో పనికిరాదు.
రోహిణి నక్షత్ర జాతకులతోటి ఎటువంటి సత్సంబంధాలు పనికిరావు. అలాగే తాత్కాలికం అంటే పర్వాలేదు. తర్వాత ఈ మకర రాశి వాళ్ళు కుంభలగ్నంలో కూడా ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. ఇది బ్యాడ్ టైం. కుంభలగ్నము అనేది మకర రాశి వాళ్ళకి అత్యంత బ్యాడ్ టైం. ఆ సమయంలో ఏది చేసినా జీవితాంతం దానివల్ల నష్టాల పాలు కావడమే తప్ప లాభం అయితే ఉండదు. ఆ చేసిన దానివల్ల శాశ్వతంగా సమస్యలు ఎదుర్కొంటూనే ఉండాలి. వీళ్ళు వదిలిపెట్టినా అది వదిలిపెట్టదు, వీళ్ళు వదిలిపెట్టినా అది వదిలిపెట్టదు. అందుకనేసి కొన్ని కొన్ని టయాలు అంటారు, కొన్ని అదే టైం బాబు టైం. కొన్ని టయాలు మనిషిని జీవితాంతం ఇబ్బంది పాలు చేస్తూ ఉంటాయి. అటువంటివే ఇవి. ఈ మకర రాశి వాళ్ళు కుంభలగ్నంలో ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు, అవాయిడ్ చేయాలి. మిగతా లగ్నాలలో అంటే మిగతా టైమింగ్లో చేసుకోవచ్చు. అవి మిగతా లగ్నాలన్నీ కూడా అత్యంత శుభ లగ్నాలు అని చెప్పుకోవచ్చు మకర రాశి వాళ్ళకి. ఆ మిగతా టయాల్లో ప్రారంభం చేసిన జీవితాంతము వీళ్లకు ఆనందాన్ని, సంతోషాన్ని కలగచేస్తుంది.
విశేషంగా మరి ఈ శ్రావణ మాసంలో ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇంకా బాగుంటుందంటారు వీళ్ళకి?
చాలా మంచి విషయం అడిగారు. ఈ రాశి వాళ్ళకి ఎక్కువ శాతం ఈ మాసంలో బాగానే ఉంది, భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా కూడా 3 పువ్వులు 6 కాయలుగా జీవితం సాగడం కోసం ఈ రాశి వాళ్ళు నాగదేవతలకి అక్కడ విగ్రహ ప్రతిష్టలు ఉంటాయి. ఆ విగ్రహ ప్రతిష్టలో అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్న, లేకపోతే మానసాదేవి, ఏమిటి మానసాదేవి ఉన్న, వీళ్ళిద్దరిలో ఎవరున్నా కూడా పర్వాలేదు. అమ్మవారు అంటే నాగదేవత లేదంటే నాగరాజు అనుకోండి, సుబ్రహ్మణ్య స్వామి, వీళ్ళిద్దరు ఎవరున్నా కూడా వాళ్ళకి విభూతితో 1 కిలో విభూది తీసుకువెళ్ళి ఆ విభూది పిరికిడితో ఇలా పట్టుకొని బొటన వేలు పైకి పట్టుకొని, ఇది గురుముద్రిక అంటే తంబు అంటారా, సక్సెస్, ఇలా ఆ విభూతిని వాళ్లకు అభిషేకం చేయాలి. ఆ విభూది కూడా అభిషేకం చేస్తూ ఓం భూతిర్భూతీకరి పవిత్ర జనని వాపోఘ విధ్వంసని సర్వ ఉపద్రవ నాశిని, అంటే మనకు రాబోయే కష్టాలు నష్టాలన్నింటినీ కూడా నాశనం చేయమని, అంటే మనకు ఎటువంటి కష్టాలు రాకుండా నాశనం చేయమని, సర్వ ఉపద్రవాలు రాబోయేటువంటి ఎటువంటి ఉపద్రవాలనైనా సరే రాకుండానే నాశనం చేయమని, సర్వ ఉపద్రవ నాశిని సర్వార్థ సంపత్కరి. సర్వార్థ అంటే నువ్వు మాట్లాడుతున్న ఆదాయమే, నువ్వు నడుస్తున్నా ఆదాయమే, నువ్వు గమ్మన మౌనంగా కూర్చున్నా ఆదాయమే, నువ్వు పనుకున్న ఆదాయమే, నువ్వు లేచినా ఆదాయమే, నువ్వు నడుస్తున్న ఆదాయమే, నువ్వు నిద్రపోతున్న ఆదాయం అన్నట్టుగా సర్వ విధాల, సర్వ సకల సర్వ విధాల కూడా సర్వార్థ సంపత్కరి, సర్వార్థ సంపత్కరి అన్ని విధాల కూడా నాకు సంపదని ప్రసాదించమని. సర్వార్థ సంపత్కరి భూత ప్రేత పిచాచ రాక్షస గణారిష్టాది సంహారిణి. అదే అంటుంటారు కదా, గాలి పట్టింది, లేదంటే దయ్యం పట్టిందని, లేదంటే వశీకరణం జరిగిందని, లేదా ప్రయోగం జరిగిందని, లేదంటే ఈ ఏవి బాణామతి అంటారు, లేకపోతే ఏవో చేశారని, ఏవి ఎన్ని ఉన్నా కూడా 10,000 సమస్యలే కాదు, 1,00,000 సమస్యలు ఉన్నా కూడా సర్వార్థ వాటన్నిటిని కూడా భూత ప్రేత పిశాచ రాక్షస గణారిష్టాది సంహారిణి అంటే ఎటువంటి వాటినైనా కూడా ఖండించి వేసేస్తుంది.
అవును, వశీకరణం జరిగిందంట. అవును, చిల్లంగి.
దృష్టి దోషం కానీ, నరదృష్టి కానీ, సర్పదృష్టే కానీ లేని, అంటే ఒక సర్పం మనల్ని పసిగట్టిన, అది కోపం పట్టిన ఇంకొక సర్పం దాన్ని ఖండించేస్తుంది. అర్థమైంది కదా? ఇది చెప్పుకోలేనాటివి, చెప్పలేనాటివి. అలా ఈ అన్నిటిని కూడా నాశనం చేసేది. ఇలా చెప్తే అలా ఒక మాటలో కాదు, ఇంకా ఎంతో ఉంటుంది. ఇదంతా కూడా తెలుసుకోవడం చాలా సమయం పడుతుంది, అవసరం లేదు. భస్మంతో అభిషేకం చేసి ఆ విభూతిని మళ్ళీ అంతా కూడా తెచ్చుకొని మనం ఇంట్లో పెట్టుకొని ఒక రాగి చెమ్ము కానీ, రాగి గ్లాస్ కానీ, ఇత్తడి కానీ, వెండిది కానీ ఏదైనా సరే తీసుకొని దాంట్లో నీళ్లు తీసుకొని ఈ విభూతిని కాస్త అందులో వేసి మొత్తం కలబెట్టి పువ్వుతో కానీ, మామిడి ఆకులతో కానీ, లేదంటే తమలపాకులతో కానీ ఇల్లంతా చల్లుకున్నట్టు అయితే ఎటువంటి క్రిమి కీటకాలైనా కూడా నాశనం. అలాగే ఆ ఇంట్లో ఎటువంటి నెగిటివ్, ఎటువంటి దోషాలున్నా కూడా పటాపంచలు, ప్రక్షాళన. మనం స్నానం చేస్తే శరీరం శుభ్రంగా అందంగా ఉన్నట్టు మన ఇల్లు కూడా అంత అందంగా శుభ్రం అయిపోతుందన్నమాట. దాన్ని పుణ్యాహవచనానికంటే మించిన శుభ్రత, ఇది మామూలు విషయం కాదు. అలాగే ఎటువంటి వాళ్ళకైనా, ఎంత పెద్ద వాళ్ళకైనా, ఎంత చిన్న పిల్లలకైనా కూడా కడుపు నొప్పి, జ్వరము, బాడీ పెయిన్స్, శరీర బాధలు ఉన్నటువంటి వాళ్ళకి ఆ విభూతిని ఆ నీళ్ళలో వేసి తాపించడం కానీ, బొట్టు పెట్టడం కానీ, బొడ్డుకు రాయడం కానీ చేసినట్టు అయితే అది 5 నిమిషాలలోనే మనకు పట్టిన దరిద్రం తీసేస్తే ఎలా పోతుందో, అంటే ఒక కడుపు నొప్పి, జ్వరం ఉంటే అది పట్టించినట్టయితే, తాపించినట్టయితే 5 నిమిషాల్లో క్షుణ్ణంగా క్లియర్ అయిపోతుంది. అక్కడ తెలుస్తుంది ఆ చేసిన పూజ, ఆ యొక్క విభూది యొక్క విలువ, దాని శక్తి, దాని మహిమ అంతా కూడా అక్కడ అర్థమవుతుంది. ఎంతటి బాధలతో బాధపడుతున్నారో, జ్వరము పీడితులయ్యి లేదా కడుపు నొప్పి, స్టమక్ పెయిన్ అంటారు కదా, అటువంటి బాధలతోనూ, ఇదే కాకుండా ఇంకా ఇతరత్ర సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఆ విభూతిది కాస్త నోట్లో తాపించిన నీళ్ళల్లో వేసి మనం పెట్టుకున్న బొడ్డుకు చుట్టిన ఆ సమస్యలన్నీ ఇమ్మీడియట్లీగా వైదొలిగిపోతాయి. మళ్ళీ వాళ్ళు ఫ్రెష్గా జీవితం తలరాతంతా కూడా ఫ్రెష్, వాళ్ళకి సంపూర్ణమైనటువంటి సర్పానుగ్రహంతో చక్కని ఆరోగ్యము, మంచి సంతాన ప్రాప్తి, అలాగే అనేక విధాల కూడా అభివృద్ధి. అదే ఇందాక చెప్పుకున్నాం కదా, సర్వార్థ సంపత్కరి.
సో ఓవరాల్గా ఈ శ్రావణ మాసం అంతా కూడా మకర రాశి వారికి ఏ విధంగా ఉండిపోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.